ఈరోజు అయితే నేను ఇప్పుడు మీ కళ్ళ ముందే ఓపెన్ కూడా చేసేస్తున్నాను. అనకాపల్లి వాళ్ళకి మనస్ఫూర్తిగా నేను thanks చెప్పుకుంటున్నానండి. మనకి అయ్యప్ప ఫ్యాన్సీ స్టోర్ అండి, వాళ్ళు మనకి ప్రైజ్ వచ్చినందుకు మన ఇంటికి కొరియర్ ద్వారా పంపించారు. వన్ డేలో వచ్చేసింది. ఇదిగోండి అది gift తీసి మీకు ఓపెన్ చేసి చూపిస్తానే. ఆడవాళ్ళకి జ్యువెలరీ అంటే ఎంత ఇష్టం కదండి, చాలా బాగుంది. వన్ గ్రామ్ ఇదిగోండి. అందులోను అంతమందిలో మనకి రావడం అనేది చాలా హ్యాపీ కదా. సో నేనైతే ఇగోండి వేసుకున్నాను. ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకోవడానికి ఇప్పుడు టైం లేదు, కానీ బాగానే ఉంటుంది, చక్కగా పొడవుగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఫుల్ హ్యాపీ అనమాట ఇలాగ ప్రైజ్ రావడం, పండగ రోజు రావడం. Thank you very much అండి అయ్యప్ప ఫ్యాన్సీ వారికి కూడా.